Hello friends, welcome back to our channel. మనలో కొంతమందికి పాత నాణాలు, పాత నోట్లను సేకరించే అలవాటు ఉంటుంది. ఎక్కడ ఏ మూలన ఉన్నా వాటిని భద్రపరుస్తూ ఉంటారు. ఇలా సేకరించి భద్రపరుచుకునేవారు కొంతకాలానికి అమ్ముకుంటారు. మరికొందరైతే అలాగే కలకాలం దాచుకుంటారు. ఇంకొందరైతే ఎంత ధరైనా చెల్లించి ఇతరుల నుంచి కొనుగోలు చేస్తూ ఉంటారు. అందుకే పాత నాణాలు, పాత నోట్లుంటే భద్రపరుచుకోండి. ఎందుకంటే ఏదో ఒక రోజు అవి మీకు కోట్ల రూపాయలు తెచ్చిపెడతాయి. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. పద్దెనిమిది వందల ఎనభై ఐదులో బ్రిటిష్ పాలకులు దేశాన్ని పాలిస్తున్న సమయం. ఆ సమయంలో జారీ చేసిన ఒక రూపాయి నాణెం ఇటీవల ఓ వెబ్సైట్ నిర్వహించిన వేలంపాటలో ఈ నాణెం కోట్లు పలికింది. ఓ వ్యక్తి అపురూపంగా దాచుకున్న నాణాన్ని వెబ్సైట్లో అమ్మకానికి పెట్టాడు. వేలంలో మరొక వ్యక్తి ఏకంగా పది కోట్ల రూపాయలకు కొనుగోలు చేశాడు. కేవలం ఒకే ఒక్క రూపాయి నాణెం కోటీశ్వరుని చేసింది. ఆన్లైన్లో కోట్ల రూపాయలకు అమ్ముడై అతనికి ఊహించని సంపదను తెచ్చిపెట్టింది. నమ్మడానికి వింతగా ఉన్నా నమ్మక తప్పని విషయం ఇది. గతంలో కూడా అంటే జూన్ నెలలో పంతొమ్మిది వందల ముప్పై మూడు నాటి యుఎస్ నాణెం న్యూయార్క్లో జరిగిన ఓ వేలంలో నూట ఎనభై ఎనిమిది కోట్లకు అమ్ముడైంది. కొన్ని నిజాలు ఇలానే ఉంటాయి, నమ్మాల్సిందే. మీ దగ్గర కూడా పాత నోట్లు, నాణాలుంటే సేకరించడం అలవాటు చేసుకోండి. ఎప్పుడైనా సరే అవి మీకు కోట్లు కురిపిస్తాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మీరు ఎప్పుడైనా ఇలాంటి పాత కరెన్సీ అమ్మి డబ్బు సంపాదించినట్లయితే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.